మీరు ఇప్పటికే గమనిస్తే గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా చిన్నది కూడా పూడికతీత చేయలేదు. రైతులు ఎంతో ఇబ్బంది. ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి నియోజకవర్గ స్థాయిలో దాదాపు రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల వర్క్లు అనేవి శాంక్షన్ చేయించాము. డీసిల్టింగ్ నిమిత్తం ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు శాంక్షన్ అవడం జరిగింది. అందులో భాగంగా ఇందాక మేము లింగంపర్తిలో ప్రారంభించడం జరిగింది.
బీజేపీ కార్యకర్తనే. ఈ రోజున ఎమ్మెల్యే గారు వచ్చి ఇరవై రోజుల క్రితం కొబ్బరికాయలు కొ- కొబ్బరికాయ కొట్టి కాలంలో పూడికలు తీయడానికి ప్రారంభించారు.
ఏమీ కావలేదు, అన్నీ పెండింగ్లో ఉన్నాయి. మేము ఆల్రెడీ అధికారులు అడిగితే ఈ గ్రాండ్ ఆల్రెడీ అడిగాం, దీని దీని ఈస్టిమేట్ ఏంటి, దీన్ని ఎంత వచ్చింది అడిగితే దానికి సమాధానం చెప్తుంది.
ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామానికి చెందిన తిమ్మరాజు చెరువు ఆయుకట్టుకు సంబంధించిన ఇటీవల కాలంలో ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా పూడికతీత పనులు మొదలుపెట్టిన కాలువ వద్దన్నాం. అయితే ఈ యొక్క పూడికతీత పనులకు సుమారు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు తిమ్మరాజు చెరువు ఆయుకట్టుకు ఆనుకొని ఉన్న రైతాంగానికి నీరందించే పంట కాలువలు ఉన్నాయో వాటి పూడికతీత పనులు మొదలు పెట్టాల్సి ఉండగా ఇప్పటి వరకు ప్రారంభించి సుమారు ఇరవై రోజులు కావస్తుండగా కూడా ఇక్కడ పనులు ప్రారంభించకపోయేసరికి లింగంపర్తి గ్రామంలో ఈ యొక్క తిమ్మరాజు చెరువు ఆయుకట్టుకి నీరందించే కాలువలకు సంబంధించిన రైతులు ఉన్నారు. వారు అధికార న్యూస్కి ఫోన్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఇక్కడ పనులు మొదలు పెట్టలేదు. సుమారు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతో ఈ యొక్క పనులు మొదలు పెట్ట మొదలు పెడుతున్నట్టు ఎమ్మెల్యే తెలపడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టకపోవడంతో రానున్న వర్షాకాలంలో రైతులు ఈ యొక్క నీరు పూర్తి స్థాయిలో చేలుకి చేరక ఇబ్బంది పడే పరిస్థితి ఉందని చెప్పేసి వీరు ఆరోపించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం ఇక్కడ ఒక రైతు ఉన్నారు. ఆ ఇదే ఆయకట్టుకు సంబంధించిన రైతు, ఆయన అడిగి తెలుసుకుందాం. ఎందుకని అధికార న్యూస్ ఫోన్ చేయాల్సి వచ్చింది?
కాలువలు కూడు తీయలేదు సార్. కూడు కాలువలు తీయాలండి. తీయకపోతే ఈ వంద ఎకరం పంట మునిగిపోయి ఉంటుందండి నీరు వెళ్ళకపోతే. ఈ పంట నష్టపోతారు రైతులందరూ. అది మా కోరిక.
మరి మరి ఆల్రెడీ ఎమ్మెల్యే గారు ఇటీవల పూడికతీత పనులు మొదలు పెడుతున్నట్టు ఆ కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు కదా, మరి ఇప్పటి వరకు ఆ యొక్క పనులు చేయకపోవడానికి గల కారణం ఏంటి?
ఏమోనండి మరి ఆ కొద్ది కొద్ది తీసి వెళ్ళిపోయారు, అంతేగాని కాలువలు ఏది పూర్తి చేయలేదు. ఈ పంట రైతులు ఎందుకు పండినే నష్టమైన సార్. అది మాకు చేతికి రాదు ధాన్యం.
ఇది ఇది పరిస్థితి. ఇక్కడ అయితే మాత్రం ఈ పూడికతీత పనులు చేయకపోవడం వల్ల భారీగా పంట నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే రానున్న వర్షాకాలంలో చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది రైతులు అని చెప్పేసి వీరు తెలపడం జరిగింది. అలాగే ఇక్కడ బీజేపీ ఏదైతే కూటమి ప్రభుత్వంలో ఆ బీజేపీ నాయకులు ఉన్నారో మండల బీజేపీ ప్రధాన కార్యదర్శి ఆయన ద్వారాగా ఆలకిద్దాం. చెప్పండి, అసలు ఇక్కడ మీరు గతంలో ఒక ఇరవై రోజుల క్రితం ఈ పూడికతీత పనులు మొదలు పెడుతున్నట్టు స్థానిక ఎమ్మెల్యే గారు తెలపడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఈ యొక్క పూడికతీత పనులు మొదలు పెట్టలేదని ఇక్కడ రైతాంగం చెప్తున్నారు. కారణం ఏమై ఉంటుంది?
వచ్చారు గతంలోనే ఇరవై ఎనిమిదో తారీఖు ముందే మనకి ఎమ్మెల్యే గారు వచ్చి కొబ్బరికాయ కొట్టారు కాలువలకి. మనకి రేపు నుంచి ఎల్లుండి నుంచి స్టార్ట్ చేస్తారని మనకి చెప్తాం జరిగింది. అక్కడ మొత్తం ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మనకి హామీ ఇవ్వడం జరిగింది జరిగింది కానీ మొదలు పెట్టారు పనులు అయితే మొదలు పెట్టారు. కాకపోతే పైనుంచి తీయవలసిన కాలువలో కిందన అక్కడక్కడ మొదలుపెట్టి కొంత కొంత పనులు చేయించి ఇంకొన్న పనులు ఇంకా అలాగా నిలిపివేసినట్టు తెలియజేస్తున్నారు. మన రైతుల ఆందోళన ఏంటంటే కిందన పైన తీయకంట కింద తీస్తే సుఖమే ఉంది, వాటర్ పైన వచ్చేది వాటర్ పైనుంచి వస్తుంది కదా. ఇప్పుడు ఈ పైన అన్ని తుప్పలు ఇవన్నీ ఇవన్నీ కప్పడిపోతుంది, ఇప్పుడు మా పంటల్లోకి నీరు వచ్చేస్తుందని వీళ్ళందరూ ఆందోళన పడుతున్నారు. దానికమ్మో మా బడ్జెట్ ఎక్కడి వరకునే ఉంది, ఇంకెంతవరకునే మా పనులు అయిపోయాయని
మీరు దీనికి సంబంధించి ఒట్టిగడ్డ సబ్ డివిజన్ అధికారులను ఎవరన్నా అడిగారా?
అడిగాం. మన రాజుగారిని ఏఈ గారికి కంప్లైంట్ ఇచ్చాం. మన ఊళ్ళో మన మన ఈ శాఖ రాజుగారికి కూడా, నీటి శాఖ రాజుగారికి కూడా ఏంటంటే మరి తీసిన కాలువ ఏదన్నా పూర్తిగా పైనుంచి ఒక కంప్లీట్ గా తీస్తే గానీ ఒబ్బడి అవ్వదు కదా అని అడిగితే దీనికి బడ్జెట్ ఎంతెంత వరకునే ఉన్నాయి, ఇంకా అంతకు మించి మేము ఏం చేయలేము అన్నట్టుగా చేతులు ఎత్తేసినట్టు చెప్తున్నారు.
ఇది పరిస్థితి. అయితే ఇప్పటికే వీరంతా కలిపి ఇక్కడ ఎవరైతే నీటి సంఘం ప్రెసిడెంట్ అలాగే ఆ సంబంధిత అధికారులు ఉన్నారో వారిని అడిగినప్పుడు ఆ బడ్జెట్ అయితే లేదు, ఇక్కడ వరకే ఉంది, ఇక ముందు చేసే పనులకైతే బడ్జెట్ లోటు బడ్జెట్ ఉండడం వల్ల ఇక్కడ పనులు ఆపడం జరిగిందని చెప్పేసి వీరికి తెలిపినట్టు అధికార న్యూస్ కు సమాచారం అందించారు. అలాగే మరొక రైతు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఏంటి, ఎందుకని ఈ కాలువలో పూడికతీత పనులు ఆగడం జరిగింది?
ఈ కాలువ కింద మాకు ఐదు ఎకరాల భూమి ఉంది. మా పక్కన ఇంకా మా వాళ్ళు చాలా భూములు ఉన్నాయి, అందరూ నన్ను అడుగుతున్నారు. నేను బీజేపీ గ్రామ అధ్యక్షుడిని. నన్ను అందరూ మా వాళ్ళు అంతా అడుగుతున్నారు. రెండు వందల ఎకరాల భూమి ఉంది కాలువ కిందనే. ఈ కాలువ ముందు శంకుస్థాపన చేశారు. ఈ కాలువ తీస్తారని మేము అనుకున్నాము. ఇరవై రోజులు అయిపోయింది, ఇంకా ఈ గేమ్ పని మొదలెట్టలేదు. మొదలెట్లా కూడా ఏం కనపడతలేదు. అందుకే మేము ప్రెస్ మీట్ ఇవ్వాలనుకుంటున్నాము.
అధికారులు అధికారులను అడిగితే ఏం చెప్తారు?
అధికారులు మా మండల ఆయన అడిగాడు, ఎంఓ అధ్యక్షుడు. నేను అడగలేదు, ఆయన అడిగితే చెప్పాడు. లక్షలు మాత్రం పొద్దున కనిపించాడు. కనిపించి కొబ్బరి కొట్టిన తీయాలని రూల్ ఏమీ లేదు, ఆ కాలువ లెక్కలో లేదు, పిల్ల కాలువ తోమ వచ్చింది ఆర్డరు అని చెప్పాడు.
నేను వదిలేసి పిల్ల కాలువలు తవ్వుతారు.
ఇది ఇది పరిస్థితి. ఇక్కడ ఇక్కడ ఏదైతే ఆ రైతాంగం చెప్తున్నది ఏంటంటే కొబ్బరికాయ కొట్టిన చోట ఆ కాలువ తీయాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న పిల్ల కాలువలు ఉన్నాయి, అవి వాటి వరకు మాత్రమే ఈ యొక్క పూడికతీత పనులు.
ఆ, మే-
మొత్తం ఈ యొక్క ని- తిమ్మరాజు చెరువు ఆయకట్టు మీద ఉన్న కాలువలన్నీ తీయాల్సిన అవసరం లేదు, దానికి నిధులు లేవు, కేవలం ఈ పిల్ల కాలువలు తీయడానికి మాత్రమే నిధులు ఉన్నాయంటూ ఇక్కడ ఎవరైతే ఒట్టిగడ్డ సబ్ డివిజన్ కి సంబంధించిన లస్కర్ ఎవరైతే ఉన్నారో వా- ఆ వాళ్ళు వే- ఈ యొక్క రైతులకు తెలపడం జరిగిందని చెప్పేసి ఇక్కడ బీజేపీ నాయకులు అలాగే ఆ, రైతులు కూడా తెలపడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూటమి ప్రభుత్వంలో ఈ యొక్క లక్షలాది రూపాయలు ఈ యొక్క కాలువల పూడికతీతలకు ఉపయోగించినప్పటికీ కూడా పూర్తి స్థాయి పనులు ఆ, చేపట్టకపోవడం, పూడికతీత పనులు ఆ పూర్తి స్థాయిలో చేయకపోవడం, అలాగే సాక్షాత్తు కూటమి ప్రభుత్వంలో ఒక పొత్తైన బీజేపీ వారే దీన్ని ప్రశ్నించడం గమనార్హం. అయితే ఒక పని మొదలెట్టినప్పుడు రైతులకు సంబంధించింది కాబట్టి కేవలం ఒక చిన్న చిన్న పిల్ల కాలువలే కాకుండా అక్కడ ఏదైతే తిమ్మ ఒట్టిగడ్డ సబ్ డివిజన్ కి సంబంధించి తిమ్మరాజు చెరువు ఆయుకట్టుకు సంబంధించి ఏవైతే ఏలేశ్వరం అలాగే ఆ, లింగంపర్తి గ్రామం మీదుగా అనేక గ్రామాలు సుమారు రెండు వందల ఎకరాలకు నీరందించే ఈ యొక్క పంట కాలువలు మొత్తం పూడికతీతలు చేసి ఈ యొక్క రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఇక్కడ రైతాంగం కోరడం జరిగింది. Thank you, thank you very much. Cameraman బాబులతో అధికార అధికార్ న్యూస్.